Welcome to KBTE teacher education channel. మనం ఈ క్లాస్లో బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బిఎడ్కు సంబంధించినటువంటి ఫస్ట్ ఇయర్ సెకండ్ సెమిస్టర్లో మెథడాలజీలో భాగంగా ఇది జీవశాస్త్ర బోధనా అభ్యసన శాస్త్రం, pedagogy of biological science అనేటువంటి సబ్జెక్ట్లో సెకండ్ లెసన్ జీవశాస్త్ర అభ్యసనలో ఉపగమాలు వ్యూహాలు అనేటువంటి సెకండ్ చాప్టర్లో ఉన్నటువంటి అంశాలు ఏవో ఒకసారి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి మెథడాలజీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్ని చదివేటప్పుడు ఆ ప్రతి యూనిట్లో ఉన్నటువంటి అంశాలేవో తెలుసుకున్నప్పుడు మాత్రమే ఆ సిలబస్ను ఒక పద్ధతి ప్రకారం చదివేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి దాంట్లో భాగంగా ఈ సెకండ్ యూనిట్కి సంబంధించినటువంటి సిలబస్ అనాలిసిస్లో భాగంగా ఈ వీడియో చేయడం అన్నది జరిగింది. సో సెకండ్ చాప్టర్ పేరు ఆల్రెడీ చెప్పాను కదా, జీవశాస్త్ర అభ్యసనలో ఉపగమాలు వ్యూహాలు. అంటే ఉపగమాలు అంటే బోధనా అభ్యసన ప్రక్రియలో భాగంగా బోధనా అభ్యసనను ఫలవంతం చేయడానికి తరగతి గదిలో ఉపయోగించేటువంటి వాటిని ఉపగమాలు అని, వ్యూహాలు అని అనడం అన్నది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ 2024 కాబట్టి, అంటే గతంలో 1950 నుంచి 1980 వరకు ఈ జీవశాస్త్ర బోధనలో బోధనాభ్యసన ప్రక్రియలో ఉపయోగించేటువంటి ఉపగమాలు అదేవిధంగా వ్యూహాలలో మార్పులు అనేది ఇది ఫస్ట్ సబ్ టాపిక్. అంటే గతంలో బోధనాభ్యసన ప్రక్రియలో ఎలాంటి ఉపగమాల్ని ఉపయోగించేవారు, తర్వాత ఎలాంటి ఉపగమాల్ని అదేవిధంగా వ్యూహాలను ఉపయోగిస్తున్నారు. అంటే ఈ 30 సంవత్సరాలలో ఎలాంటి బోధనా పద్ధతులను, ఎలాంటి ఉపగమాలను, ఎలాంటి వ్యూహాలను ఉపయోగించారో లాంటి అంశాలకు సంబంధించినటువంటి వాటినన్నింటినీ కూడా మనం ఈ సబ్ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. దాని తర్వాత నెక్స్ట్ సెకండ్ సబ్ టాపిక్ వచ్చేసరికి 1980 తర్వాత వచ్చినటువంటి మార్పులు. అంటే 1960 తర్వాత బోధన అభ్యసన ప్రక్రియలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు అనేవి వచ్చినాయి. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు, 1986లో నేషనల్ పాలసీ ఆన్ ఎడ్యుకేషన్ రావడంతో ఈ 86 తర్వాత విద్యా ప్రణాళికలో, పాఠ్య ప్రణాళికలో, బోధనాభ్యసన ప్రక్రియలో అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చినాయి.
బోధనాభ్యసన ప్రక్రియలో ఉపయోగించేటువంటి ఉపగమాలు, వ్యూహాలలో కూడా మార్పులు వచ్చాయి. సో ఆ ఉపగమాలేంటి, ఆ ఉపగమాలలో వచ్చినటువంటి మార్పులేంటి, టెక్నాలజీ యొక్క సహాయంతో ఈ ఉపగమాలను, వ్యూహాలని ఎలా ఉపయోగించాలి లాంటి అంశాలన్నీ కూడా ఈ సెకండ్ సబ్ టాపిక్ 1980 తర్వాత జీవశాస్త్ర బోధనలో ఉపయోగించేటువంటి ఉపగమాలు మరియు వ్యూహాలలో వచ్చినటువంటి మార్పులలో తెలుసుకోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ మూడవది వచ్చేసరికి జీవశాస్త్ర బోధనాభ్యసన ప్రక్రియ కొరకు ఉపయోగించేటువంటి ఉపగమాలు. ఇక్కడ ఉపగమాలు అంటే మామూలుగా ఆగమనాత్మకం, నిగమనాత్మకం, ప్రాజెక్ట్ పద్ధతి, ఇలా అనేక రకాలైనటువంటి బోధనా పద్ధతులు, బోధనా ఉపగమాలు ఉన్నాయి. సో ఈ జీవశాస్త్రంలో ఉపయోగించేటువంటి ఉపగమాలేవి? సో ప్రస్తుతం జీవశాస్త్ర బోధనాభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు ఏ ఉపగమాల్ని, ఏ వ్యూహాలను, ఏ పద్ధతులను ఉపయోగిస్తున్నారు లాంటి అంశాలన్నీ కూడా మనం ఈ థర్డ్ సబ్ టాపిక్ జీవశాస్త్ర బోధనాభ్యసన ఉపగమాలు అనేటువంటి సబ్ టాపిక్లో, వ్యూహాలు అనేటువంటి సబ్ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ నిర్మాణాత్మక ఉపగమం, దీన్ని కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్ అంట. దీని ఇంగ్లీష్లో మామూలుగా ఇండక్టివ్ అప్రోచ్, డిడక్టివ్ అప్రోచ్. అదేవిధంగా జీవశాస్త్రానికి వచ్చేసరికి మాత్రం కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్, నిర్మాణాత్మక ఉపగమం అంటాం. అంటే నిర్మాణాత్మక ఉపగమం అంటే ఏంటి అంటే బోధనాభ్యసన ప్రక్రియలో భాగంగా జీవశాస్త్రానికి సంబంధించినటువంటి వివిధ అంశాలను విద్యార్థులకు అందజేసేటప్పుడు ఉపయోగించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఉపగమం నిర్మాణాత్మక ఉపగమం. అంటే ఏ జ్ఞానాన్నైతే విద్యార్థులలో నువ్వు నిర్మించాలి అనుకుంటున్నావో నిర్మాణాత్మకంగా విద్యార్థులకు అర్థమయ్యేటువంటి విధంగా, విద్యార్థులు తమ నిజ జీవితంలో ఉపయోగించేటువంటి విధంగా బోధించాల్సి ఉంటుంది. అలా బోధించడంలో ఈ నిర్మాణాత్మక ఉపగమం ఉపయోగపడుతుంది. సో ఈ సబ్ టాపిక్లో నిర్మాణాత్మక ఉపగమం అంటే ఏంటి, దీంట్లో ఉన్నటువంటి సోపానాలేంటి, ఈ ఉపగమాన్ని ఉపయోగించడం వల్ల ఉన్నటువంటి ప్రయోజనాలేంటి, దీంట్లో ఉన్నటువంటి పరిమితులు లేదా అడ్డంకులేంటి లాంటి అంశాలన్నీ కూడా మనం ఈ నిర్మాణాత్మక ఉపగమం అనేటువంటి సబ్ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ఇదేమి అంటే 5E అభ్యసన నమూనా, 5E learning style అంట. సో దీంట్లో ఈ అనేటువంటి దాంతో స్టార్ట్ అయ్యి ఒక 5 అంశాలు ఉంటాయి. దాంట్లో ఎంగేజ్, ఎక్స్ప్లోర్ అనుకుంటా 5 అంశాలు ఉంటాయి. ఆ 5 అంశాలను దృష్టిలో పెట్టుకొని బోధన అభ్యసన ప్రక్రియలో భాగంగా ముఖ్యంగా జీవశాస్త్ర బోధనలో ఈ 5E అభ్యసన నమూనాను ఉపయోగించడం అన్నది జరుగుతుంది. అసలు ఈ 5E నమూనా అంటే ఏంటి, ఈ ఈతో స్టార్ట్ అయ్యే 5 అంశాలేంటి, ఈ నమూనాను తరగతి గదిలో ఎలా ఉపయోగించవచ్చు, దీన్ని ఉపయోగించడంలో ఉన్నటువంటి ప్రయోజనాలు, అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి అడ్డంకులు, ఇవన్నీ కూడా మనం ఈ సబ్ టాపిక్ 5E అభ్యసన నమూనా అనేటువంటి సబ్ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ సబ్ టాపిక్ వచ్చి ఒకరితో ఒకరు కలిసి అభ్యసించేటువంటి ఉపగమం. అంటే తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరికి వారు అభ్యసించకుండా ఒకరితో ఒకరు కలిసి ఉపాధ్యాయుడి యొక్క సహాయంతో అభ్యసించేటువంటి ఉపగమం. సో ఇలాంటి ఉపగమాన్ని ఎలా నిర్వహిస్తారు, దీంట్లో ఉపాధ్యాయుడి యొక్క పాత్ర ఏంటి, ఇలాంటి ఉపగమంలో ఉన్నటువంటి సమస్యలు, అడ్డంకులు, అదేవిధంగా దీన్ని ఉపయోగించడం వల్ల ఉపాధ్యాయుడికి విద్యార్థులకు ఉన్నటువంటి ప్రయోజనాలు, సమస్యలేంటి లాంటి అంశాలన్నీ కూడా మనం ఈ ఒకరితో ఒకరు కలిసి అభ్యసించేటువంటి ఉపగమం అనేటువంటి సబ్ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ అప్రోచ్, సమస్య పరిష్కార ఉపగమం. అంటే విజ్ఞాన శాస్త్రంలో విజ్ఞాన శాస్త్రాన్ని బోధించేటప్పుడు ఖచ్చితంగా విజ్ఞాన శాస్త్రం యొక్క సంబంధించినటువంటి చాలా అంశాల్ని సమస్య రూపంలో తీసుకొని దానికి పరిష్కారాన్ని కనుక్కోవడం ద్వారా విద్యార్థులను అభ్యసించేలా చేయొచ్చు. మరి ఇక్కడ సమస్య పరిష్కారం అంటే ఏంటి, సమస్య పరిష్కారంలో ఎలాంటి సమస్యల్ని తీసుకోవాలి, ఆ సమస్యని పరిష్కరించడంలో ఇమిడి ఉన్నటువంటి సోపానాలు, స్టెప్స్ ఏంటి, అదేవిధంగా ఈ సమస్య పరిష్కార పద్ధతిని ఉపయోగించడంలో ఉపాధ్యాయుడికి ఉండాల్సినటువంటి నైపుణ్యం, ప్రావీణ్యత ఏంటి, ఉపాధ్యాయుడి యొక్క పాత్ర ఏంటి, దీన్ని నిర్వహించడంలో ఉపాధ్యాయుడికి విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఎలాంటి అడ్డంకులు ఉన్నాయి లాంటి అంశాలన్నీ కూడా ఇక్కడ సమస్య పరిష్కార ఉపగమం అనేటువంటి సబ్ టాపిక్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా ఇంపార్టెంట్ ఏది అంటే సబ్ టాపిక్ తీసుకున్నట్లయితే అనుభవాత్మక అభ్యసనం. అంటే జీవశాస్త్రాన్ని పాఠ్యపుస్తకాల ద్వారా కాకుండా జీవితంలో పొందే అనుభవాల ద్వారా అభ్యసించడం, దాన్ని అనుభవాత్మక అభ్యసనం అంటాం. అంటే వృక్షాల గురించి కానీ, జంతువుల గురించి కానీ, చిన్న చిన్న జీవుల గురించి కానీ నువ్వు తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా అనుభవాత్మకంగా, ప్రత్యక్షంగా వాటితో మమేకం అవుతూ నేర్చుకోవాలి. దాన్ని ఇక్కడ మనం ఏమంటాం, అనుభవాత్మక అభ్యసనం అంటే ఏంటి, దీన్ని తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థులకు పాఠశాలలో ఈ అనుభవాత్మక అభ్యసనాన్ని ఎలా విద్యార్థులు ఉపయోగించాలి, దాంట్లో ఉపాధ్యాయుడి యొక్క పాత్ర ఏంటి, ఉపాధ్యాయుడికి ఉండాల్సినటువంటి నైపుణ్యత ఏంటి, దీనివల్ల విద్యార్థులకు ఉపాధ్యాయులకు ఉన్నటువంటి ప్రయోజనాలేంటి, అదేవిధంగా ఉపాధ్యాయులకు విద్యార్థులకు దీనిని అమలు చేయడంలో ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యలేంటి లాంటి అంశాలన్నీ కూడా మనం ఈ అనుభవాత్మక అభ్యసనం అనేటువంటి అంశంలో నేర్చుకుంటాం. అండ్ నెక్స్ట్ ఈ చాప్టర్లో లాస్ట్ సబ్ టాపిక్ ఏంటా చాప్టరు, జీవశాస్త్ర అభ్యసనలో ఉపగమాలు వ్యూహాలు అనేటువంటి యూనిట్ సెకండ్ యూనిట్ ఇది. ఈ సెకండ్ యూనిట్లో లాస్ట్ సబ్ టాపిక్ వచ్చేసరికి భావనా పటం గీయడం.
అంటే భావనాపటం గీయడం అంటే విజ్ఞాన శాస్త్రంలో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే ప్రతి అంశాన్ని భావనాత్మకంగా నేర్చుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు కిరణజన్య సంయోగక్రియ ఉంది అనుకుందాం, ఫోటోసింథసిస్ ఉందనుకుందాం. సో దీన్ని ఒక ఎట్లా అంటే ఊహాజనితంగా కాకుండా ప్రయోగపూర్వకంగా ఒక భావన రూపంలో, ఒక సాక్ష్యం రూపంలో నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. సో ఇలా ఈ చాప్టర్లో జీవశాస్త్ర అభ్యసనలో ఉపగమాలు, వ్యూహాలు అనేటువంటి చాప్టర్లో ఈ అన్ని సబ్ టాపిక్స్ కూడా నేర్చుకోవడం ద్వారా రేపటి రోజు ఖచ్చితంగా ఒక మంచి జీవశాస్త్ర ఉపాధ్యాయుడిగా మారి విద్యార్థులకు నిర్మాణాత్మకంగా జీవశాస్త్రానికి సంబంధించిన, ప్రకృతికి సంబంధించిన, వృక్షాలకు సంబంధించిన, జీవులకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఒక పద్ధతి ప్రకారం విద్యార్థులకు అందించవచ్చును. Thank you.